ఇటీవల సముద్రంలో తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయి. వేటకు వెళ్లిన మత్స్యకారులు ఊహించని విపత్తులను ఎదుర్కొంటున్నారు. తాజాగా సముద్రంలో వేటకు వెళ్లిన మత్స్యకారుల బోటులో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. పడవ నడి సముద్రంలో ఉండగా ఈ ఘటన చోటు చేసుకుంది. ఊహించని పరిణామానికి మత్స్యకారులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. చివరికి ధైర్యం చేసి సముద్రంలో దూకి ప్రాణాలు కాపాడుకున్నారు. ఈ ఘటన అనకాపల్లి జిల్లాలో చోటు చేసుకుంది. ఎప్పట్లాగే శనివారం కూడా సముద్రంలో వేటకు వెళ్లారు మత్స్యకారులు. బోడి సూర్యనారాయణ అనే మత్స్యకారుడు బోటులో అందరూ వేటకు వెళ్లారు. పూడిమరక తీరానికి చేరుతున్న సమయంలో అర్ధరాత్రి బోటు ఇంజన్లో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. దీంతో నడి సముద్రంలోనే బోటు దగ్ధమైంది. తీవ్ర భయాందోళనకు గురైన మత్స్యకారులు వెంటనే సముద్రంలోకి దూకి మరో బోటులోకి ఎక్కి ప్రాణాలు కాపాడుకున్నారు. ఆ తర్వాత క్షేమంగా ఒడ్డుకు చేరుకున్నారు.